చూడండి, మా కింద ఉండే బాక్స్లో ఒకట్లు, పదులు, వందలు అక్షరాలలోటివి అంకెలు ప్లస్ అక్కడ సైడ్ రాసినాం కదా సహజ విలువ, స్థాన విలువ. కింద చిన్న బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్ ఆ కింద ఉండే పెట్టె మాత్రమే నోట్స్లో రాసుకోండి, సరేనా? సాయి, ఇప్పుడు ఏం చేయాలా నువ్వు? నీ చేతిలో ఉండే రాళ్లను ఈ వందల రౌండ్ వరకు పడేటట్లు విసిరివేయి. చూడు, ఇప్పుడు వందలలో ఎన్ని రాళ్ళు పడినాయి? ఎన్ని పడినాయి వందలలో రాళ్ళు? వందల కింద ఎన్ని రాయలా? పదులలో ఎన్ని రాళ్ళు పడినాయి సాయి?
1.
పదుల కింద ఏం రాయాలా?
1.
ఒకట్లలో ఏమన్నా పడినాయా? కాబట్టి ఏం రాయాలా?
0.
సో వందలలో 2 రాళ్ళు పడినాయి కాబట్టి ఎన్ని వందలు అవుతాయి?
200.
ఎన్ని వందలు?
200.
200. అట్నే పదులలో చూడు, పదులలో ఎన్ని రాళ్ళు పడినాయి?
1.
ఒక్క రాయి. కాబట్టి ఎన్ని రాస్తావు పదులలో?
10.
10.
2.
0, ఒకట్లలో 0 కదా, కాబట్టి ఎంత పడుతుంది ఆడ?
0.
0. వందలేమో 200, పదులేమో ఒక్క పదే, ఒకట్లేం పళ్ళ. సో మొత్తం ఎంత అవుతుంది?
210.
200. Very good. Madhu, ఎంచు వందలలో ఎన్ని రాళ్ళు పడినాయి?
1, 2, 3.
పోరాయి పో, వందల కాడ 3. నెక్స్ట్ పదులలో ఎన్ని రాళ్ళు పడినాయి ఎంచు?
1, 2, 3, 4, 5.
సో పదుల కాడ 5.
5.
నెక్స్ట్ ఒకట్లు.
1, 2, 3, 4, 5.
ఇప్పుడు చెప్పండి, వందలలో 3 రాళ్ళు పడినాయి కాబట్టి ఎన్ని వందలు అవుతాయి?
300.
వందలు ఎన్ని పడినాయి? 3. కాబట్టి ఎంత?
3.
300. పదులు ఎన్ని పడినాయమ్మా?
5.
5 పడినాయి. కాబట్టి ఎంత రాయాలాడా?
50.
ఒకట్లు ఎన్ని పడినాయి?
5.
5. కాబట్టి ఎంత రాస్తావు?
5.
5. ఇప్పుడు కింద రాయి, ఎంత అవుతుంది సంఖ్య?
355.
355.
5.
Very good. So ఈ రాళ్ళు మనం కౌంటింగ్ ఎంచినేది సహజ విలువ, స్థానాలతో కలిపి ఎంచినేది స్థాన విలువ. ఓకేనా? నెక్స్ట్ ఎవరు ఆడతారు?
మేడం.
భరత్ రా. మీరు ఇప్పుడు మీరందరూ గేమ్ ఆడతారు కదా, ఆ తర్వాత కింద సంఖ్యలు రాస్తారు కదా బాక్స్లలో, ఆ సంఖ్యలు ఏం చేయాలంటే మీరు అక్షరాలలో రాయాలి.
5.
355. ఇంగ్లీష్లో మూడునేమంటాం?
300.
300 అయిపోతే ఏం రాయాలి?
55.
అండ్ 300 అండ్
55.
అని ఇంగ్లీష్లో అక్షరాలలో రాసుకొని రావాలి.
తెలుగులో.
ఓకే భరత్ వెయ్యి.
Very good. Bharat రా, ఎంచు వందలలో ఎన్ని రాళ్ళు పడినాయి?
1, 2, 3.
3.
మేడం.
పదులలో ఎన్ని పడినాయి?
1, 2, 3, 4.
రైట్. ఒకట్లలో ఎన్ని పడినాయి?
2 మేడం.
2. సో ఇప్పుడు చెప్పండి, వందలలో 3 పడినాయి కదా, సో మొత్తం ఎంత అవుతుంది అప్పుడు?
అవును. 3 1
3 వందలు. 300. పదులు 4 పడినాయి కదా, సో ఎంత అవుతాయి?
40.
40. ఒకట్లు 2 పడినాయి, ఎంత అవుతాయి? ఎంత పడతాయి?
2
2. ఇప్పుడు కలిపి రాయండి.
142.
Very good. 300.
42.
దాన్ని ఇంగ్లీష్లో చెప్పండి. 300 ఏమంటా?
342.
42ను. మళ్ళీ చెప్పండి.
342.
ఓకే, ఇంగ్లీష్లో రాసుకొని వస్తారు కదా. ఓకే, నెక్స్ట్ ఎవరుమా ఆడేది? దా అఖిల దా.